తేనె బండకు వెళ్లే రహదారిలో ఉన్న నీవా నదిపై వంతెన నిర్మించి అక్కడి ప్రజలను ఆదుకోవాలని కోరుతూ మంగళవారం భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో జిల్లా కార్యవర్గ సభ్యులు ఎస్ నాగరాజు, సిపిఐ నగర కార్యదర్శి V C Gopinath, K Mani, A Satyamurthy, Dasari Chandra, H Malik నాయకుల బృందం అక్కడికి వెళ్లి పరిశీలించి ప్రజల ఇబ్బందులను తెలుసుకున్నారు.
ఆ తర్వాత శ్రీనివాసపురం, అవతల గంగా కాలనీ, అట్లే పోతే చెర్లు.
ఇదే గడ్డ కదా సార్ జనాలకి. మరి ఇది కనపడదా? కమిషనర్ కనపడదా లేకపోతే ఎమ్మెల్యే కనపడదా?
ఎక్కువ వర్షం వస్తే
వేయాలి కదా.
వచ్చినారంట కలెక్టర్ కూడా.
చిత్తూరు నగరంలోని నగరపాలక సంబంధించినటువంటి ధర్మరాజు గుడికి సంబంధించిన డౌన్ తేనెబండ సంబంధించినటువంటి ఈ ప్రవాహం దగ్గర భారత కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులంతా కూడా ఇక్కడ పరిశీలించి రావడానికి వచ్చినాం. దీన్ని పరిశీలిస్తే ఇక్కడ బ్రిడ్జి లేకుండా వర్షాకాలం అప్పుడంతా కూడా ఎప్పుడైతే వర్షాలు కురుస్తాయో ఆ వర్షాలు కురిసినప్పుడంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. గత పది సంవత్సరాలకు ముందు ఒక చిన్న పాప కూడా ఇక్కడ కొట్టుకోపోవడం, చనిపోవడం కూడా జరిగింది. ఆ రోజే భారత కమ్యూనిస్ట్ పార్టీగా ఈ ప్రభుత్వ రెవెన్యూ అధికారులు కూడా తెలియజేసినాం, వెంటనే ఇక్కడ బ్రిడ్జి కట్టండి, ఈ బ్రిడ్జి కట్టకపోతే ఇక్కడ ఉన్నటువంటి తేనెబండ గ్రామ ప్రజలు, అదేవిధంగా మహాత్మా నగర్, రాజీవ్ నగర్, ఇక్కడ ఉన్నటువంటి గంగాసాగరం, గంగా గంగా కాలనీ, అదే బైపాస్ రోడ్ పోయేటువంటి ఈ యొక్క దారిలో కా మన ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు పోవడానికి కూడా చాలా ఇబ్బందికర పరిస్థితి. ఏడు ఉన్నటువంటి వాళ్ళు మొత్తం కూడా డౌన్ పీపుల్ మొత్తం కూడా ఇక్కడ స్లమ్ ఏరియా సంబంధించినటువంటి మురికివాడకు సంబంధించినటువంటి పేద ప్రజానీకం ఉన్నటువంటి ఈ యొక్క ప్రాంతాల్లో ఈ నుంచి ఇక్కడ పోవాలా, బజార్కు రావాలా, హాస్పిటల్కి పోవాలా. అదేవిధంగా చాలామంది కూడా ఇక్కడ బాబా అక్కడ దర్గా దగ్గర చాలామంది కూడా చిన్నపిల్లలు మొదలుకొని పెద్ద పిల్లల వరకు ఈ గాలి పెట్టేస్తే, దైవం పెట్టేస్తే ఒక ఆనవాయితీగా ఈడికి పోతూ ఉంటారు ఆ దర్గా దగ్గరికి. కానీ అక్కడ పోవాలన్నా కూడా చాలా ఇబ్బందికర పరిస్థితి వస్తూ ఉంది. గతంలో ఐదు ఆరు సంవత్సరాలకు ముందే ఒక అమ్మాయి చనిపోతే ఈ యొక్క తాజా ఉన్నటువంటి ఎంఆర్ఓ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి కూడా మనం లెటర్ ఇవ్వడం జరిగింది. కానీ ఆ రోజు ఈ రోజు వరకు కూడా ఈ యొక్క బ్రిడ్జిని పరిపుష్టి కాల ఇంతవరకు పూర్తి చేయాల. ఈ రోజు వర్షం ఎక్కువైంది. గతంలో వచ్చేటప్పుడు కూడా వర్షాలు వస్తే చాలా ఇబ్బందికర పరిస్థితి దాపురిస్తుంది. దీంట్లో చాలామంది మన ప్రాణాలు పోగొట్టుకుంటే ప్రమాదం ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఈడున్నటువంటి చిత్తూరులో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అదేవిధంగా రెవెన్యూ అధికారులు, జిల్లా కలెక్టరు మొత్తం కూడా జోక్యం చేసుకొని వెంటనే ఈడ యుద్ధ ప్రాతిపదికన ఎప్పుడైతే నీళ్లు నిలిచిపోతుందో వెంటనే యుద్ధ ప్రాతిపదికన ఈడ బ్రిడ్జి కట్టాలో, వంతెన కట్టాలని కూడా మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో జనాల్ని సమీకరించి ఈ కాలనీలు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారిని అంతా కూడా సమీకరించి వెంటనే ఉద్యమం చేపడతామని కూడా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. మేము ఇక్కడ ఉన్నటువంటి ఈ కమిషనర్ గారికి, ఈ నగరపాలక సంస్థ కమిషనర్ గారికి, ఈ చిత్తూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి, గౌరవ ఎమ్మెల్యే గారికి కూడా మేము విన్నవించుకుంటున్నాం. వెంటనే మీరైనా దీన్ని జోక్యం చేసుకొని ఈడ బ్రిడ్జి కట్టడానికి మీరు వెంటనే జోక్యం చేసుకోవాలా. అదేవిధంగా ఈడ ఎంపీ గారికి నిధులు ఇప్పుడు కేటాయించారు. సంవత్సరానికి వాళ్ళకి ఐదు కోట్ల రూపాయలు వాళ్ళకి కేటాయించారు. ఈ మధ్యకాలంలోనే మోడీ ప్రభుత్వం కేటాయించడం జరిగింది. ఎంపీ నిధుల నుండైనా సరే, లేకపోతే స్పెషల్ ఫండ్ నుంచైనా సరే జిల్లా కలెక్టర్ జోక్యం చేసుకుని వెంటనే వంతెన నిర్మాణించ నిర్మించి ఇక్కడ జనాలు పోవడానికి రావడానికి సౌకర్యం కల్పించాలని కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో దీనిపైన ఉద్యమం చేపడతామని కూడా ఈ ప్రభుత్వాన్ని, సంబంధిత అధికారుల్ని, ప్రజా ప్రతినిధిని మేము విజ్ఞప్తి చేస్తూ, లేకపోతే భవిష్యత్తులో ఉద్యమం చేపడతామని కూడా హెచ్చరిస్తున్నాం.